Shri Shankar గారు.
ఈరోజు చాలా సంతోషం అన్న, సభాధ్యక్షులుగా ఒక వివాద రహితుడు, మృదు స్వభావి, అందరు మెచ్చిన నాయకుణ్ణి అందరు సహకరించి సభాపతిగా ఎన్నుకోబడ్డ మీకు shadnagar నియోజకవర్గం తరపున మీకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సభా మర్యాదలను ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మేధావులు గమనిస్తూ ఉన్నారు, కవులు కళాకారులు చూస్తూ ఉన్నారు. ఏదైతే హుందాతనంగా ప్రతి ఒక్కరం మెలగాలని చెప్పి ఆ విషయాలన్నీ మీకు తెలుసు కాబట్టి సభను సభగా నడిపిస్తారని చెప్పి నమ్మకం ఉంది కాబట్టి మొట్టమొదటిగా మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సభానాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సభ్యులు, ప్రధాన ప్రతిపక్ష పార్టీ సభ్యులు మరియు ఇతర పార్టీల సభ్యులందరికీ నన్ను మూడవ శాసనసభకు సభాపతిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాపై విశ్వాసం ఉంచి నాపై విశ్వాసం.